మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కీసరలో హరితహారంలో భాగంగా గీతాంజలి కళాశాల విద్యార్థులతో కలిసి సుమారు ఐదు వందల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Keesara R D O Venkata Upender Reddy, Dammaiguda municipal commissioner Venkatareddy, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పండుగలొస్తే పలకరించి పందిరివైను ఇంటింటి గుమ్మంలోన తోరణాల పెళ్ళిళ్ళు పండుగలొస్తే
సార్ చూడండి.
పైకి పైకి అన్న సరిగ్గా పట్టుకో రోషన్. లోచనన్న.
కొంచెం స్టూడెంట్స్ కొంచెం సార్ ఒక ఫోటో.
దయచేసి ప్రజాప్రతినిధులందరూ మిగతా ముందలు పెట్టేదానికి కాడికి రండి.
నీళ్లు పోస్తే లెక్కలేని ఫలాలిస్తదిరా.
అత్యంత ఉత్సాహంతో వన మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గీతాంజలి కాలేజీ యాజమాన్యము, విద్యార్థిని విద్యార్థులు విచ్చేసినటువంటి
ప్రజలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా వాళ్ళ యొక్క జీవనశైలి పెంపొందించుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒక్క మనమందరం కూడా ప్రతి పౌరులం కూడా నిరంతరంగా, అంటే ఇది ఏదో ఒక రోజుతోనే కాకుండా నిరంతరం మన జీవితంలో లైఫ్ స్టైల్లో భాగంగా ప్రతి సంవత్సరం కొన్ని మొక్కలు నాటడం అనేది మనం అలవాటుగా చేసుకుంటే అప్పుడు మనం భవిష్యత్ తరాలకు ఒక గొప్ప కానుకగా ఇచ్చినట్టు ఉంటుంది. మనమే కాకుండా ఈ భూమి పైన బ్రతికేటందుకు ఎన్నో తరాలు, నెక్స్ట్ భవిష్యత్ తరాలు చాలా ఉంటాయి. మనం ఒక్కరమే కాదు, వాళ్ళకు మనం మంచి చక్కని వాతావరణాన్ని ఇచ్చుకోవాలి తప్ప మొత్తం వాతావరణాన్ని అంతా కాలుష్యం చేసేసి ఆ భవి భావితరాలకు ఇవ్వకూడదు. అందుకోసం గాను మనం ప్రతి ఒక్కరు కూడా మన వంతుగా ప్రతి సంవత్సరం ఒక సంఖ్య పెట్టుకొని ఎన్నో కొన్ని మొక్కలు నాటడం ద్వారా ఈ ఈ ప్రకృతిని మంచిగా సమతుల్యంగా పాటించేటట్టుగా చేయడానికి కృషి చేసినట్లు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా అదేవిధంగా మహిళా సంఘాలు, అదేవిధంగా వివిధ ప్రకా వివిధ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ తీసుకొని ఏర్పాటు చేసిన పురపాలక సంఘం కమిషనర్ గారికి, అదేవిధంగా గీతాంజలి కాలేజీ విద్యార్థులకు, అదేవిధంగా వారి కోఆర్డినేటర్కి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజుల కార్యక్రమంలో అరవైవ రోజులో భాగంగా కీసర లో ఉన్నటువంటి హెచ్ఎండిఏ లేఅవుట్లోని ఈ పార్కు స్థలంలో వన మహోత్సవం కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు, సమభావన సంఘాల మహిళలు, గీతాంజలి కాలేజ్ విద్యార్థులు, పురపాలక సంఘం అందరూ సిబ్బంది పాల్గొని పెద్ద ఎత్తున మొక్కలు నాటి ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పురపాలక సంఘం చేపడుతున్నటువంటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వంద రోజుల కార్యక్రమంలో
ఎన్నో కార్యక్రమాలు, సెగ్రిగేషన్ కానివ్వండి, అదేవిధంగా గుంతల పూడ్చివేత కానివ్వండి, వన మహోత్సవం కానివ్వండి, వీటన్నింటినీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అరవై రోజులు పూర్తయింది ఈ రోజు. ఇంకా ముప్పై ఇంకా నలభై రోజుల పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. మరి ఇందులో అందరూ కూడా భాగస్వాములు కావాలా? గ్రామస్తులు కానీ, పట్టణ ప్రముఖులు కానీ, సమవాయ సంఘాలు కానీ, విద్యార్థులు విద్యార్థులు యువకులు అందరూ కూడా భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పట్టణం పరిశుభ్రంగా ఉండేటట్లు, పట్టణంలో చక్కటి ఆరోగ్య పరిస్థితులు నెలకొనేటట్లుగా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో అందరూ సహకరించాలని కోరుకుంటూ పురపాలక సంఘం దమ్మాయి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.